మొన్న ఒక కస్టమర్ వచ్చారు మన దగ్గరికి. వాళ్ళు మన హైదరాబాద్లోని ఒక మార్కెట్ ఉంది, ఆ మార్కెట్ పేరు అయితే నేను చెప్పలేను వీడియోలోని. ఆ మార్కెట్లోని ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఎంతో వాళ్ళు మాల్ తీసుకున్నారనమాట. సాడీసు ఇవి అవి తీసుకున్నారు. వాళ్ళకు ప్యాకేజ్ చేసి వాళ్ళు ఇచ్చారు. కానీ ఏమైందంటే అతనితోని వాళ్ళు చూపించింది ఒకటి, వాళ్ళు పంపించింది ఒకటి అనమాట. ఎక్కడెక్కడి నుంచి వచ్చి మా దగ్గర బాధపడుతూ ఉంటారు, అన్న నాతో ఇది ఫ్రాడ్ అయిపోయిందన్న, ఏం చేయాలి, నేను మీ వీడియో చూసి మీ దగ్గరికే రావాల్సింది, కానీ నేను వేరే దగ్గరికి వెళ్ళాను, నాతోని ఇలాగైంది. ఆయనతోని ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఎంత ఫ్రాడ్ అయింది. ఆయనతో ఏమైందంటే ఆయన ఆర్డర్ చేసింది ఈ సారీస్ అనుకోండి, ఇలాంటి rich saris, premium saris order చేశారు. కానీ పార్సల్లోని ఇవి చూపించి ఇవి పెట్టారనమాట. ఇంకా నేను ఇంకేం చెప్పాలి చెప్పండి. ఒకసారి చూడండి, ఇలాంటి డైలీ వేర్ సారీస్ వాళ్ళకి పెట్టేసి ఎనిమిది లక్షల పార్సల్ అంటే ఒక రెండు లక్షల మాల్ పంపించేసి ఆరు లక్షల వాళ్ళతో స్కామ్ అయింది.
అన్న నేను చాలా మార్కెట్లు వింటుంటాను, అక్కడ మన హైదరాబాద్లో కానీ ఢిల్లీ, ముంబై అక్కడ చాలా తక్కువ ధరకు దొరుకుతాయి అంటారు. మరి అది ఏందన్న?
మెయిన్ పాయింట్ ఏంటంటే హైదరాబాద్లో అయినా ఢిల్లీ అయినా ఎక్కడైనా మన సూరత్ అనేది క్లాతింగ్ హబ్ అనమాట. వాళ్ళు కూడా మా దగ్గర నుంచి ఇక్కడి నుంచే తీసుకువెళ్తారు, సూరత్ నుంచే. మా అజ్మేరా ఫ్యాషన్లో అయినా ఎక్కడైనా సరే ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని అక్కడ మన హైదరాబాద్లో ఒక ఫర్మ్ ఓపెన్ చేసుకొని వాళ్ళు మీకు హోల్సేల్లో మీకు ఇస్తారు అనుకోండి. ఒకసారి ఇది టూ హండ్రెడ్ రూపీస్ అనుకోండి, టూ హండ్రెడ్ రూపీస్ పట్టుకెళ్ళి వాళ్ళు మీకు త్రీ హండ్రెడ్లో ఇస్తారు. మీరు మీ కస్టమర్కి ఎంత ఇస్తారు? ఫోర్ హండ్రెడ్లో ఇవ్వాలి, ఫైవ్ హండ్రెడ్లో ఇవ్వాలి. కానీ మీరు డైరెక్ట్గా మాదే టూ హండ్రెడ్ తీసుకెళ్ళి మీరు త్రీ ఫిఫ్టీకి అమ్మేయండి, వన్ ఫిఫ్టీ రూపీస్ మీరు కూడా ప్రాఫిట్లో ఉంటారు, మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు, మీరు కూడా సాటిస్ఫై అవుతారు. అది గుర్తుంచుకోండి ఎప్పుడైనా సరే. అందుకని నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చి ఒకసారి మీరు ట్రై చేయండి.
అన్న మీరు చెప్తుంటారు మేమే తయారు చేస్తామని, కానీ సేమ్ ఇలాంటి డిజైన్ మేము వేరే కూడా చూస్తుంటారు, ఎట్లా సాధ్యమన్నా?
అదే నేను అంటూ ఉంటాను, ఇది మంచి పాయింట్ మీరు చెప్పారు. ఎందుకంటే మా ఎప్పుడైనా సరే సూర సూరత్ అనేది క్లాతింగ్ హబ్ మీకు తెలుసు. ప్రతి ఇండియాలోనే ఎక్కడైనా సరే ఫస్ట్ మా దగ్గరకే కలెక్షన్స్ వస్తుంది. ఎక్కడి నుంచి వాళ్ళు కాపీ చేసుకొని వాళ్ళు వాళ్ళ కలెక్షన్స్ మాలాగే సేమ్ టు సేమ్ వాళ్ళు తెస్తూ ఉంటారు.
అన్న మీరు ఇందాక అతను ఎగ్జాంపుల్ చెప్పారు హైదరాబాద్ స్పేమా మార్కెట్లో, సో మేము కూడా మీ దగ్గర తీసుకున్నాం, మా దగ్గరకు వచ్చేదాకా మీరు రెస్పాన్సిబుల్ అని తీసుకుంటారా అన్న?
రెస్పాన్సిబుల్ చెప్పాను కదా, మీ పార్సల్ మీ ఇంటి దాకా వచ్చినంత వరకు, మీరు ఆర్డర్ పెట్టిన ఆన్లైన్ ఆర్డర్ పెట్టినా ఇక్కడికి వచ్చి తీసుకున్నా మీ పార్సల్ మీ చేతిలోకి వచ్చినంత వరకు రెస్పాన్సిబిలిటీ మాదన్న. మీ పార్సల్ వెళ్ళిన తర్వాత కూడా మీరు అమ్ముడైన తర్వాతే మా సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే మీ దాకా వెళ్ళి ఆ పా మీ మీ సరుకు మొత్తం అన్ని స్టాక్ అయ్యి డెడ్ స్టాక్ అయ్యి ఉండిపోతే మాకు కూడా ఇక్కడ మళ్ళీ మీరు సేల్ సేల్ ఇవ్వరు కదా, మళ్ళీ మీరు మా దగ్గరికి రారు. కాబట్టి మీ దాకా వచ్చి మీ దాకా సేల్ అయిన తర్వాత మా సాటిస్ఫాక్షన్ అనమాట. మీరు అర్థం చేసుకోండి ఆ పాయింట్. ఒకవేళ ఎగ్జాంపుల్ మా దగ్గర హండ్రెడ్ రూపీస్ వాళ్ళు తక్కువలో ఇచ్చినా సరే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ చూడండి నాన్న, ఇక్కడ two two four five six eight designs ఉన్నాయి అనుకోండి, డక్ డిజైన్స్, వాళ్ళు ఎయిట్ దగ్గర ఫోర్ పెడతారు. కాస్టింగ్ తగ్గింది, రేట్స్ తగ్గి, జరీ ఎంత అయితే యూజ్ అయిందో మొత్తం అన్ని తగ్గింది. వాళ్ళు హండ్రెడ్ రూపీస్ చౌకలోని ఇచ్చి మీకు వాళ్ళు ఎరిపాపలు చేస్తారు. మీరేమనుకుంటూ ఉంటారు, అజ్మేరా వాళ్ళు చాలా ఎక్కువ ఇచ్చారు, టూ ఫిఫ్టీకి ఈ సాడీ ఇచ్చారు, వాళ్ళు మాకు వన్ ఫిఫ్టీకి ఇచ్చారు అని మీరు అలాగ అనుకుంటారు. అలాగని కాదు, మీరు స్ట్రైట్గా మా దగ్గరికి రండి, మా మటీరియల్ చూడండి, మా క్వాలిటీ చూడండి, మా డిజైన్ చూడండి, వాళ్ళది మాది కంపేర్ చేసుకోండి, మీకే అర్థం అవుతుంది. ఇంకా నేనేం చెప్పలేను.
ఫ్యాబ్రిక్ కూడా అదే ఉంటుంది, అది కూడా చేంజ్ చేస్తారా అన్న?
ఫ్యాబ్రిక్ కూడా సేమే ఉంటుంది అన్న. ఫ్యాబ్రిక్ అనేది మన సూరత్లో ఫ్యాబ్రిక్ ప్రతి దగ్గర ఉంటాయి అనమాట. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది ప్రతి దగ్గర ఉంటుంది. ఫ్యాబ్రిక్లోని వారు వర్క్ చేంజ్ చేస్తారు. నేను ఇలాగే చెప్పాను కదా, వర్క్ వాళ్ళు చేంజ్ చేస్తారనమాట. ఒక రెండు బుట్టాలు తక్కువ చేశారంటే వాళ్ళ కాస్టింగ్ తక్కువ పడుతుంది. అందుకే
అన్న నేను చాలా మార్కెట్లో చూసాను బ్లౌజ్ అందరూ ఫిఫ్టీ సెంటీమీటర్ ఎయిటీ సెంటీమీటర్, మనం ఎంత ఇస్తామన్నా?
చాలా మంచి పాయింట్ మీరు అడిగారు. ఎందుకంటే ప్రతి మార్కెట్లో ప్రతి షాప్ వాళ్ళు మీకు ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఇస్తారనమాట. మా దగ్గరకు వచ్చేసి one point five meter blouse అనమాట. ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, ఏ కలెక్షన్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అజ్మేరా ఫ్యాషన్ లోనే వస్తుంది. ఇక్కడ నుంచి మార్కెట్ కాపీ చేసి మా డిజైన్స్ వాళ్ళు వాళ్ళ ఫర్మ్ కి వాళ్ళు తెస్తూ ఉంటారు అనమాట. ఒకసారి
అన్న ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి క్వాలిటీ ఎలా ఇస్తారన్న?
ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి క్వాలిటీ ఎందుకు ఇస్తాం అంటే చాలా మంచి మంచి క్వశ్చన్స్ మీరు అడుగుతున్నారు అన్న. ఇంత తక్కువ రేటుకి ఎందుకు ఇవ్వగలం అంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ప్రతి వీడియోలో మేము చెప్తూ ఉంటాం. మా మాదొక ఫర్మ్ ఉంది, మేము మ్యానుఫ్యాక్చరర్స్. మేమేం చేస్తామంటే అన్న, అజ్మేరా అనేది ఇండియాలోని ఒక బ్రాండ్ అనమాట. మేము చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని మంచి క్వాలిటీ కలెక్షన్స్ మీకు ఇవ్వగలం అనమాట. అన్న నిజంగా చెప్పు, ఇవి వాళ్ళు పెట్టుకుంటే ఎంత మార్జిన్ పెట్టగలరో మీరే ఒకసారి చెప్పేయండి మా వాళ్ళకి. నేను సెవెంటీ పర్సెంట్ కాదన్నా, నేను చెప్పనా, డబల్ మార్జిన్ పెట్టుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు.
అన్న సెవెంటీ పర్సెంట్ వరకు పెట్టుకోవచ్చు అన్న దీని మీద.
ఒకవేళ ఇది పదిహేను వందలు రెండు వేలు చీర అయినా సరే మీరు ఈజీగా నాలుగు వేల వరకు అమ్ముకోవచ్చు. అది నా గ్యారంటీ అనమాట.
అన్న మీరే మ్యానుఫ్యాక్చర్స్ అని ఎట్లా నమ్మాలన్న నేను?
మేము మ్యానుఫ్యాక్చరర్స్ ఎందుకు నమ్మాలంటే ప్రతి దాంట్లోని మాదిలాగా టోకెన్ వస్తుంది, ప్రతి దాంట్లో మా బ్రాండింగ్ ఉంటుంది. ప్రతి సాడీలో అయినా, టీ షర్ట్లో అయినా, బాక్స్లో అయినా సరే, బాక్స్ ప్యాకింగ్ ఉన్నా ఇలాంటి బాక్స్ ప్యాకింగ్లో అయినా మా బ్రాండ్ ఉంటుంది అనమాట. అజ్మేరా అనేసి క్యాట్లాగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా మీరు ఇంకా ఇంకేం మీకు ఇంకా ఏం ట్రస్ట్ ఇవ్వగలను మీరే చెప్పండి. అంతగా మీకు ట్రస్ట్ అవ్వకపోతే ఒక్కసారి మా స్క్రీన్ మీద నంబర్ వాళ్ళు కాల్ చేయండి, వాళ్ళు వాళ్ళతో ఒకసారి మాట్లాడు. స్క్రీన్ మీద నంబర్ ఉంది, వాళ్ళు కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మీకు దీని మీద ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఎలా అమ్మాలి, మన కస్టమర్స్ ఎలా మాట్లాడాలి, క్వాలిటీ, ఫ్యాబ్రిక్ మొత్తం అన్ని వాళ్ళు మీకు చెప్తారు. ట్రైనింగ్ కూడా ఇస్తారనమాట. నేను ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, మాది అనేది ఒక రీసెర్చ్ టీమ్ ఉంది, వాళ్ళు కూర్చొని ఉంటారు, రీసెర్చ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ప్రతిదీ ఏ కలెక్షన్ అయితే నడుస్తుందో, ఏ ట్రెండింగ్లో ఉందో అవే మేము మీ వరకు మేము తెస్తూ ఉంటాం అనమాట.
అన్న నువ్వు చెప్తూ ఉంటావు కదా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి కస్టమర్ వస్తుంది, మీరు మీ ఎలా నమ్మాలన్న కస్టమర్ వస్తున్నారా అని?
కస్టమర్ వస్తూ ఉంటారు. మేము ప్రతి దాంట్లోని మేము ప్రతిరోజు ఒక కస్టమర్ రివ్యూ తీసుకుంటాం. అది మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో మేము స్టోరీ పెడుతూ ఉంటాం. అందుకే చెప్తూ ఉంటాను, మా Ajmera Fashion Telugu అనేసి ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, దాన్ని ఫాలో అవ్వండి. Ajmera Fashion Telugu YouTube channel ఉంది, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు మీకు ఎలాంటి వీడియోస్ మేము చేస్తూ ఉంటాం. కస్టమర్ రివ్యూస్ కూడా ఉంటాయి అనమాట. మీరు ఈజీగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ రోజే మీరు ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయాలనుకుంటున్నారు, లేదు మీ షాప్ ఉందంటే ఒక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసుకొని ఇంట్లో నుంచి బిజినెస్ చేయండి. లేదు మీకు షాప్ ఉందన్న ఒక్క లక్ష రూపాయలు తెచ్చారంటే ఇక్కడికి అజ్మేరా ఫ్యాషన్కి మీ మొత్తం ప్యాకేజ్ చేసి kids wear, men's wear, kurti, silk saree అన్నీ మీకు ఒక ప్యాకేజ్లో మీకు వాళ్ళు ఇస్తారనమాట. అందుకే నేను మీకు ప్రతి దాంట్లో అలర్ట్ చేస్తూ ఉంటాను, అవేర్ చేస్తూ ఉంటాను. మా దాకా సూరత్లోకి వచ్చేయండి, అజ్మేరా ఫ్యాషన్కి రండి.
అజ్మేరా ఫ్యాషన్కి వచ్చిన తర్వాత మీకు ఇష్టం అయితేనే మీరు చూసుకోండి, ఇష్టం కాకపోతే ఏం పర్వాలేదు. మీరు వచ్చి ఒక్కసారి తిరిగి మా కాస్టింగ్, మా రేట్స్, మా క్వాలిటీ మొత్తం అని చూసుకొని మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. మీకు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు, ఏం జబర్దస్తి లేదు.
మన సికింద్రాబాద్ నుంచి, వరంగల్ నుంచి, ఖమ్మం నుంచి కస్టమర్ ఎలా రావాలన్న మన సూరత్కి?
హైదరాబాద్, వరంగల్ ఎక్కడి నుంచి వచ్చినా సరే మన రాజ్కోట్ ఎక్స్ప్రెస్ అనేసి ఉందండి, దాన్ని ఎక్కుకొని వచ్చేసారంటే స్ట్రైట్గా సూరత్ వస్తారు. ఎక్కడి నుంచి మా బండి పంపిస్తాం, బండి పంపించిన తర్వాత మీకు పిక్ పికప్ చేసుకుంటారు. ఇక్కడ షాపింగ్ అయ్యాక మీకు డ్రాప్ కూడా చేస్తారు స్టేషన్లో, అవి ఏం వర్రీ అవ్వక్కర్లేదు అన్న. ఒకసారి జూమ్ చేసి చూపించాను ఎంత బాగుందో హ్యాండ్ వర్క్ లో చూడండి ఒకసారి. మొత్తం హ్యాండ్ వర్క్ ఏంది, ఇవి బీడ్స్ వర్క్ లో ఇచ్చారు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా. ఇది రేట్ వచ్చేసి మన seven hundred to eight hundred bracket లోనే అనమాట. మీకు ఇంక చెప్పేసిన రేట్ కూడా నేను రివీల్ చేస్తాను ఈ సాడీకి వచ్చేసి.
అన్న మన సి- సికింద్రాబాద్, ఖమ్మం, వరంగల్ నుంచి వచ్చే కస్టమర్కి ఎంత ఖర్చు అవుతుంది అన్న మినిమం రావాలంటే?
మీరు ఎంత అనుకుంటున్నారో ఒకసారి చెప్పండి అన్న, ఒక్కసారి గెస్ చేయండి. ఎంత అనుకుంటున్నారు?
Five thousand?
Five thousand five thousand కానన్నా ఒక్క ఐదు వందలు పెట్టారంటే జనరల్ క్లాస్లో ఈజీగా రావచ్చు. ట్రిపుల్ ఏసీలో మీరు వచ్చినా సరే ఒక్క పదిహేను వందలు రెండు వేలలో ఈజీగా మీరు వచ్చి ట్రిప్ చేసుకొని వెళ్ళొచ్చు. ఒక్కసారి మా దాకా రండి, వచ్చారంటే ఇంకా మంచిది. లేదు రాలేరు, మీరు పల్లెటూరు నుంచి వీడియో చూస్తున్నారు అన్న మాకేం తెలియదు అన్న, మేము రాలేము, మాకు అంత నాలెడ్జ్ లేదంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేసుకుని ఒక్క పార్సల్ మీ దాకా మీరు తెప్పించుకోండి. ఇరవై ఐదు వేలు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా కొంత మార్జిన్ పెట్టుకొని పార్సల్ అన్ని మీరు రొటేట్ చేసుకుంటూ మీ బిజినెస్ని గ్రోత్ చేసుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu అండి. ఈరోజు ఏం తెచ్చానంటే అందరికీ ఫేవరెట్ అయిన కలెక్షన్ అన్నమాట. మన ఇండియాలో ప్రతి ఒక్కరికి నచ్చే కలెక్షన్ అదేనండి, మన సిల్క్ సాడీ, మన పట్టు సాడీ కౌంటర్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు అన్న, ఒకసారి కెమెరామెన్ అన్న మొత్తం కౌంటర్ మొత్తం నువ్వు ఒకసారి షో చేయించి చూసుకోవచ్చు. ఎక్కడెక్కడి నుంచో కస్టమర్స్ వస్తున్నారు. మన కౌంటర్ అయితే కలెక్షన్స్ ఫుల్ ప్యాక్ అన్నమాట. మొత్తం కౌంటర్ మొత్తం నిండిపోయిందండి. నిన్ననే కలెక్షన్స్ వచ్చాయి, నిన్న సాయంత్రం వచ్చాయి అనమాట. నిన్ననే వీడియో తెద్దు కానీ నిన్న నేను తీయలేకపోయాను, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల నేను తేలేకపోయాను. ఈ రోజు నేను కొత్త కలెక్షన్స్ అన్ని నేను తీసుకొచ్చాను. ఒక ఫైవ్ సిక్స్ శారీస్ నేను ఈ రోజు మీకు చూపిస్తాను. అది మీరు ఏమీ కాకపోయినా డబల్ ట్రిపుల్ మార్జిన్ పెట్టుకుని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు. చీప్ అండ్ బెస్ట్ రేట్స్లో ఇస్తామన్నమాట మేము. మా కౌంటర్కి వచ్చేస్తే ఇక్కడ నుంచి only and only three hundred rupees నుంచి పట్టు సారీస్ అనేది స్టార్టింగ్ రేట్ అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ కూడా ఉన్నాయి, కానీ వన్ ట్వంటీ ఫైవ్ అవి సెమీ పట్టు టైప్లు అనమాట. మనకు వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి ప్యూర్ పట్టు సారీస్ మీకు లభిస్తాయి అనమాట. అయితే పదండి, అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోకి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి వీడియోస్ నేను చాలా తెస్తూ ఉంటాను. మీకు కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చాను కాబట్టి ఒక్కొక్క కలెక్షన్ చూపించుకుంటూ మనం మాట్లాడుకుంటాం. ఓకే, అయితే ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసి వండర్ఫుల్ కలెక్షన్ అండి. మీరు చూసుకోవచ్చు డ్యూయల్ షేడ్లోని ఇప్పుడు ఎలాగ రన్నింగ్లోని మార్కెట్లో బాగా రన్నింగ్ ఉంది అన్న. ఒకసారి జూమ్ చేసి మొత్తం సాడీ మొత్తం నువ్వు చూపించి పళ్ళు కూడా చూపించి చూడొచ్చు. మొత్తం వివింగ్ వర్క్లోని త్రీ ఫోర్ మల్టీ జరీలోని కలర్ గ్రేడింగ్ చూడండి, కలర్స్ చూడండి. ఈ సాడీకి వచ్చేస్తే నేను ప్రైస్ అయితే చెప్పలేను. మీకు ప్రైస్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే ఈజీగా వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారనమాట. చూసుకోవచ్చు సాడీ వచ్చేసి చూడండి, సాడీ ఎంత బాగుంది అయితే ఫ్యాంటాస్టిక్ సాడీ అండి. మన ఫంక్షన్లో అయినా పార్టీలో అయినా ఏ పెళ్ళికైనా దేన్ని వేసుకున్నా ఇంక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. మొత్తం చూడండి ఒకసారి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గానే ఉందో, రిచ్ లుక్ అనమాట. సాడీ వచ్చేసి చాలా బాగుంటాయి. ఇవన్నీ సాడీస్ మీరు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారంటే బిజినెస్ ఉంటే పెట్టుకోండి. మ్యానిక్విన్స్ కట్టిన వెంటనే మీ షాప్లోని ఈజీగానే ఎట్ ఏ టైంలోని కలెక్షన్ పోతుంది అనమాట. డబుల్ మార్జిన్ అయినా మీరు పెట్టుకోవచ్చు ఈజీగా.
అన్న ఈ వీడియోలో మన కస్టమర్లు అంటూ ఉంటారు అందరూ ప్రతి చీర రేట్ చెప్పాను. సో ఈ వీడియోలో ట్రై చేద్దామా రేట్ చెప్పడానికి?
ఈ వీడియోలో చెప్తే ఏం కాదన్న, మొన్న ఒక కస్టమర్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి అన్న నాన్న నువ్వు ప్రతి సాడీలో రేట్ చెప్తున్నావు కానీ మాకు మార్జిన్ పెట్టుకోవడానికి మాకు బాగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మీ వీడియోస్ మొత్తం ఇండియా వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మా కస్టమర్స్ వచ్చి మాకు పాయింట్అవుట్ చేస్తున్నారు, అన్న అజ్మేరా ఫ్యాషన్ వాళ్ళు సేమ్ సాడీ ఈ రేట్లో ఇస్తున్నారు, మీరు ఎందుకు మాకు హై రేట్ చెప్తున్నారు, మీకు మార్జిన్ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని మేము రేట్స్ చెప్పలేము అనమాట. కొద్దిగా అర్థం చేసుకోండి, లేకపోతే ఈ రోజు వరకు నేను రేట్స్ చెప్పే నేను చేసేవన్నీ అయినా సరే ఒక్క ఒక రెండు సాడీస్ నేను రేట్స్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, అయితే ఈ సాడీకి వచ్చేస్తే అన్న మొత్తం డీటెయిలింగ్ మొత్తం చూపించి చిన్న చిన్న బుట్టీస్తోనే ఎంత బాగుందో చూడండి. బార్డర్కి వచ్చేస్తే అన్న బార్డర్ ఒకసారి జూమ్ చేసి చూపించి ఒకసారి బార్డర్ చూడొచ్చు ఎంత ఫ్యాంటాస్టిక్ అయిన బార్డర్, బ్రాడ్ బార్డర్లోని ఇక్కడ చూడండి మధ్యలో స్పేస్ ఇచ్చి ఇంకో చిన్న బార్డర్ అనమాట. టూ టూ సైడ్స్ బార్డర్ ఉంటాయండి. ఎక్కడికి వచ్చేసినా సరే సేమ్ లెంత్ లోని బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది ఒక వేరే టైప్ లో బార్డర్ అనమాట. చూడండి చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్యాంటాస్టిక్ కూడా, డ్యూయల్ షేడ్ లోని ఇవి మీరు ఎండాకాలం వేసుకున్నా వర్షాకాలం వేసుకున్నా ఏ కాలంలో వేసుకున్నా ఫ్యాంటాస్టిక్ అండి. బ్లౌజ్ పీస్కి వచ్చేస్తే బ్లౌజ్ పీస్ కూడా మీరు చూడండి.
వీటి ప్రైస్ ఎంత స్టార్టింగ్ అన్న?
స్టార్టింగ్ ప్రైస్ అయితే అన్న మన దగ్గర ఈ సారీస్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట. మీరు ఇంకా చూసుకోక్కర్లేదు త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి. కాబట్టి మీకు కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈ రోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. బ్లౌజ్ పీస్ చూడొచ్చు ఎంత బాగుందో అన్న, బ్లౌజ్ పీస్ మీరే చూడండి.
అన్న నేను చాలా మార్కెట్లో చూసాను బ్లౌజ్ అందరూ ఫిఫ్టీ సెంటీమీటర్ ఎయిటీ సెంటీమీటర్, మనం ఎంత ఇస్తామన్నా?
చాలా మంచి పాయింట్ మీరు అడిగారు, ఎందుకంటే ప్రతి మార్కెట్లో ప్రతి షాప్ వాళ్ళు మీకు ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఇస్తారనమాట. మా దగ్గరకు వచ్చేసి one point five meter blouse అనమాట. అన్న మొత్తం బ్లౌజ్ మొత్తం నువ్వు ఒకసారి జూమ్ చేసి చూపించు ఒకసారి చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ వచ్చి టెక్స్చర్ కూడా ఉందండి బ్లౌజ్ లోని. అన్న ఒకసారి జూమ్ చేయి ఇక్కడికి వచ్చి అన్న కెమెరామెన్ అన్న కొద్దిగా ముందుకి మొత్తం ఇలా జూమ్ చేసి చూపించు మొత్తం చూడ. మధ్య మధ్యలో టెక్స్చర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ ఆర్టికల్స్ పెట్టుకుంటే మీరు ఏవి కాకపోయినా ఈ ఫెస్టివల్ సీజన్లో అయినా సంక్రాంతి వచ్చేస్తుంది కాబట్టి మన మెయిన్ ఫెస్టివల్ ఈజీగా మీరు డబుల్ మార్జిన్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. అయితే పదండి మనం సెకండ్ కలెక్షన్ చూద్దాం. సెకండ్ కలెక్షన్కి వచ్చేస్తే సెకండ్ కలెక్షన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు అన్న, మీరే చూసుకోవచ్చు అన్న. ఒకసారి ఫ్యాబ్రిక్ ఒకసారి నువ్వు ఫీల్ అవ్వన్నా ఎంత రిచ్గానే ఉందో, బాగుందా లేదా మన వ్యూయర్స్కి చెప్పు. నిజంగా నిజంగానే ఫ్రా ఫ్యాబ్రిక్ నేను ఫీల్ అయ్యి చెప్తున్నాను.
నిజంగా అన్న బాగుందన్న.
ఒక్కసారి మా దాకా రండి, ట్రస్ట్ చేయండి. ఒకసారి వచ్చి ఒక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీరు ఇన్వెస్ట్ చేశారంటే ఇంట్లో నుంచి అయినా మీరు ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు అన్న.
అన్ని కలెక్షన్ ఏ పండుగలకు నడుస్తాయి అన్న
ఈ కలెక్షన్ ఇంకే పండుగలను కాదన్న, ఆల్ సీజన్ సారీస్ అంటారు వీటిని. ఇది కూడా అన్న ఓపెన్ చేసి చూపించాలా నువ్వు అను నేను ఓపెన్ చేసేస్తాను అన్న, చూపించాలా ఓపెన్ చేసి మొత్తం.
చూపించన్న.
ఒక మన వ్యూయర్స్కి ఈ రోజు నేను మొత్తం ప్రతి సారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను అన్న. నువ్వు ఏమంటాను కానీ వాళ్ళకి మొత్తం డీటెయిలింగ్ మొత్తం అర్థం అవ్వాలన్నమాట. చూడండి ఒకసారి సాడీ చూడండి, సాడీ చూడండి ఎంత వావ్ సాడీ ఈ కలర్ గ్రేడింగ్ లోని ఎవరు ఇవ్వగలరనా మన అజ్మేరా ఫ్యాషన్ సాధ్యం అనమాట.
వావ్
ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, ఏ కలెక్షన్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అజ్మేరా ఫ్యాషన్ లోనే వస్తుంది. ఇక్కడ నుంచి మార్కెట్ కాపీ చేసి మా డిజైన్స్ వాళ్ళు వాళ్ళ ఫర్మ్ కి వాళ్ళు తెస్తూ ఉంటారు అనమాట. అన్న ఒకసారి కలెక్షన్ చూపించి ఒకసారి
అన్న ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి క్వాలిటీ ఎలా ఇస్తారన్న?
ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి క్వాలిటీ ఎందుకు ఇస్తాం అంటే చాలా మంచి మంచి క్వశ్చన్స్ మీరు అడుగుతున్నారు అన్న. ఇంత తక్కువ రేటుకి ఎందుకు ఇవ్వగలం అంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ప్రతి వీడియోలో మేము చెప్తూ ఉంటాం. మా మాదొక ఫర్మ్ ఉంది, మేము మ్యానుఫ్యాక్చరర్స్. మేము ఏం చేస్తామంటే అన్న అజ్మేరా అనేది ఇండియాలోని ఒక బ్రాండ్ అనమాట. మేము చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని మంచి క్వాలిటీ కలెక్షన్స్ మీకు ఇవ్వగలం అన్నమాట. ఇంకా మీరు చూసుకోవచ్చు, మీ ముందే ఉంది ఇంక మొత్తం. ఇంకా అన్న
అన్న మీరే మ్యానుఫ్యాక్చర్స్ అని ఎట్లా నమ్మాలన్న నేను?
మేము మ్యానుఫ్యాక్చరర్స్ ఎందుకు నమ్మాలంటే ప్రతి దాంట్లోని మాదిలాగా టోకెన్ వస్తుంది అన్న. ప్రతి దాంట్లో మా బ్రాండింగ్ ఉంటుంది. ప్రతి సాడీలో అయినా, టీ షర్ట్లో అయినా, బాక్స్లో అయినా సరే, బాక్స్ ప్యాకింగ్ ఉన్నా ఇలాంటి బాక్స్ ప్యాకింగ్లో అయినా మా బ్రాండ్ ఉంటుంది అనమాట అజ్మేరా అనేసి. క్యాట్లాగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా మీరు ఇంకా ఇంకేం మీకు ఇంకా ఏం ట్రస్ట్ ఇవ్వగలను మీరే చెప్పండి. అంతగా మీకు ట్రస్ట్ అవ్వకపోతే ఒక్కసారి మా స్క్రీన్ మీద నంబర్ వాళ్ళు కాల్ చేయండి, వాళ్ళు వాళ్ళతో ఒకసారి మాట్లాడు అన్న. ఒకసారి నువ్వు పళ్ళు చూపించి అన్న, ఒకసారి పళ్ళు చూపించు, బార్డర్ చూపించు, ఎంత రిచ్గా ఉందో. మొత్తం వివింగ్ వర్క్ ఏంది, ఇవే డిజిటల్ ప్రింట్ కాదు, మొత్తం వివింగ్ అనమాట. చూసుకోవచ్చు, చాలా బాగుంది.
అన్ని కలెక్షన్ దేని దేనికి నడుస్తుందా అన్న? నవరాత్రికైనా సంక్రాంతి నడుస్తుందా
దేనికైనా సరే మన దసరా అయినా, గణపతి అయినా, సంక్రాంతి అయినా, మన ఫంక్షన్స్ లో అయినా, ఏ పార్టీ వేర్ పార్టీ కోసం అయినా, ఎక్కడైనా అన్న నడుస్తాయి అన్న. చూడండి అన్న ఒకసారి కలెక్షన్ చూడండి ఎంత బాగుందో చూడండి, ఒకసారి కలెక్షన్ చూడండి. ఫెంటాస్టిక్ కలెక్షన్స్ అన్న. నిజంగా చెప్పు, ఇవి వాళ్ళు పెట్టుకుంటే ఎంత మార్జిన్ పెట్టగలరో మీరే ఒకసారి చెప్పేయండి మా వాళ్ళకి.
అన్న?
నేను సెవెంటీ పర్సెంట్ కాదన్నా, నేను చెప్పనా, డబల్ మార్జిన్ పెట్టుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు.
సెవెంటీ పర్సెంట్ వరకు పెట్టుకోవచ్చు అన్న దీని మీద.
ఒకవేళ ఇది పదిహేను వందలు రెండు వేలు చీర అయినా సరే మీరు ఈజీగా నాలుగు వేల వరకు అమ్ముకోవచ్చు, అది నా గ్యారంటీ అనమాట. చూడండి ఒకసారి బార్డర్ చూడండి, బ్లౌజ్ పీస్ చూడండి, టెక్స్చర్ టైప్లో ఎంత బాగుందో చూడండి. ఇది కూడా one point five meter blouse ఇస్తున్నాం మేము కూడా.
అన్న అజ్మీర్ని పర్చేస్ చేసిన తర్వాత నాకేమన్నా అమ్ముడు పోకపోతే మీరు ఏమన్నా గ్యారంటీ ఇస్తారా అన్న?
అజ్మేరాలోని పర్చేస్ చేసిన తర్వాత అమ్ము అమ్ముడు అవ్వకపోవడం అనేది సవాలే లేదన్న. ఎందుకంటే ఇప్పుడు వరకు మా కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తారు, తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా వచ్చి ఒకే మాట అంటారు, మీ కలెక్షన్స్ పట్టుకెళ్ళగానే ఖతం అవుతాయి అన్న, అవి ఏటో మాకు తెలియదు, మీ చెయ్యి మంచిదో లేక మా డెస్టినీ మంచిదో మాకు తెలియదు, కానీ మేము పట్టుకెళ్ళగానే మా కలెక్షన్స్ ఖతం అయిపోతాయి అనేసి అంటారు. అయినా సరే మీరు వెళ్ళకపోయినా సరే స్క్రీన్ మీద నంబర్ ఉంది, వాళ్ళు కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మీకు దీని మీద ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఎలాగ అమ్మాలి, మన కస్టమర్స్ ఎలా మాట్లాడాలి, క్వాలిటీ ఫ్యాబ్రిక్ మొత్తం అన్ని వాళ్ళు మీకు చెప్తారు, ట్రైనింగ్ కూడా ఇస్తారనమాట. థర్డ్ కలెక్షన్ మనం చూద్దాం. సెకండ్ కలెక్షన్ ఎలాగో మీరు చూసారు కదా. థర్డ్ కలెక్షన్కి వచ్చేసి ఇదండి మన టిష్యూ ఆర్గంజా అనమాట. చాలా బాగుంటది ఈ కలెక్షన్ కూడా, చాలా రన్నింగ్ లో ఉంది ఇప్పుడైతే అన్న. ఇంకా మేము ఇంకేం చెప్పలేమన్నా, మీరు ఈజీగా మీరు చూసుకోవచ్చు, కలెక్షన్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ వర్క్ కూడా చూసుకోవచ్చు. మొత్తం సిరోస్కిలోనే ఎంత బాగుందో చూడండి. ప్రతి సాడీ అయితే నేను ఓపెన్ చేసి నేను చూపించలేను, ఒక్కొక్క కొన్ని కలెక్షన్స్ నేను చూపించగలను. చూడొచ్చు, ఇక్కడ టెసల్స్ కూడా ఇచ్చారు, కలర్ గ్రేడింగ్ మొత్తం చూడండి మీరు. నేను ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, మాది అనేది ఒక రీసెర్చ్ టీమ్ ఉంది, వాళ్ళు కూర్చొని ఉంటారు, రీసెర్చ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ప్రతిదీ ఏ కలెక్షన్ అయితే నడుస్తుందో, ఏ ట్రెండింగ్లో ఉందో అవే మేము మీ వరకు మేము తెస్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ కలెక్షన్స్ మీరు కావాలంటే ఈ రోజే స్క్రీన్ షాట్ తీయండి. దీని ప్రైజెస్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాళ్ళకి ఒక్క మెసేజ్ అయినా కాల్ ఏం చేశారంటే వాళ్ళు మీకు మొత్తం ప్రైస్ చెప్తారు, డీటెయిల్స్ చెప్తారు, ఫ్యాబ్రిక్ కూడా చెప్తారు అనమాట. మీకు ఏమైనా టిప్స్ కావాలన్నా అవి కూడా మీకు చెప్తారనమాట.
అన్న నువ్వు చెప్తూ ఉంటావు కదా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి కస్టమర్ వస్తుంది, మీరు మీ ఎలా నమ్మాలన్న కస్టమర్ వస్తున్నారా అని?
కస్టమర్ వస్తూ ఉంటారు. మరి ప్రతి దాంట్లోని మేము ప్రతిరోజు ఒక కస్టమర్ రివ్యూ తీసుకుంటాం. అది మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో మేము స్టోరీ పెడుతూ ఉంటాం. అందుకే చెప్తూ ఉంటాను, మా Ajmera Fashion Telugu అనేసి ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, దాన్ని ఫాలో అవ్వండి. Ajmera Fashion Telugu YouTube channel ఉంది, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు మీకు ఎలాంటి వీడియోస్ మేము చేస్తూ ఉంటాం. కస్టమర్ రివ్యూస్ కూడా ఉంటాయి అనమాట. మీరు ఈజీగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, ఈ రోజే మీరు ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయాలనుకుంటున్నారు, లేదు మీ షాప్ ఉందంటే ఒక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసుకొని ఇంట్లో నుంచి బిజినెస్ చేయండి. లేదు మీకు షాప్ ఉందన్న ఒక్క లక్ష రూపాయలు తెచ్చారంటే ఇక్కడికి అజ్మేరా ఫ్యాషన్కి మీ మొత్తం ప్యాకేజ్ చేసి kids wear, men's wear, kurti, silk saree అన్నీ మీకు ఒక ప్యాకేజ్లో మీకు వాళ్ళు ఇస్తారనమాట. సో ఫోర్త్ కలెక్షన్ మనం చూద్దాం. థర్డ్ కలెక్షన్ ఎలాగో మనం చూసాం. ఫోర్త్ కలెక్షన్ వచ్చేసి ఇంక చెప్పనక్కర్లేదండి, టిష్యూ ఫ్యాబ్రిక్ లోని చూడండి ఒకసారి హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం హ్యాండ్ వర్క్ ఫ్లవర్ ప్యాటర్న్ లోని ఇచ్చారు. మొత్తం మే లోన్ ఏమో మొత్తం డిజిటల్ ప్రింట్ లో ఇచ్చారనమాట. చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ చూడండి ఒకసారి చూడండి. బ్లౌజ్ పీస్కి వచ్చినా సరే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇలాంటి ఆర్టికల్స్ మేమే తేగలం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మేము.
అన్న నేను చాలా మార్కెట్లు వింటుంటాను, అక్కడ మన హైదరాబాద్లో కానీ ఢిల్లీ, ముంబై అక్కడ చాలా తక్కువ ధరకు దొరుకుతాయి అంటాను. మరి అది ఏందన్న?
మెయిన్ పాయింట్ ఏంటంటే హైదరాబాద్లో అయినా ఢిల్లీ అయినా ఎక్కడైనా మన సూరత్ అనేది క్లాతింగ్ హబ్ అనమాట. వాళ్ళు కూడా మా దగ్గర నుంచి ఇక్కడి నుంచే తీసుకువెళ్తారు, సూరత్ నుంచే. మా అజ్మేరా ఫ్యాషన్లో అయినా ఎక్కడైనా సరే ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని అక్కడ మన హైదరాబాద్లో ఒక ఫర్మ్ ఓపెన్ చేసుకొని వాళ్ళు మీకు హోల్సేల్లో మీకు ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక అనుకోండి ఒకసారి ఇది టూ హండ్రెడ్ రూపీస్ అనుకోండి, టూ హండ్రెడ్ రూపీస్ పట్టుకెళ్ళి వాళ్ళు మీకు త్రీ హండ్రెడ్లో ఇస్తారు. మీరు మీ కస్టమర్కి ఎంత ఇస్తారు? ఫోర్ హండ్రెడ్లో ఇవ్వాలి, ఫైవ్ హండ్రెడ్లో ఇవ్వాలి. కానీ మీరు డైరెక్ట్గా మాదే టూ హండ్రెడ్ తీసుకెళ్ళి మీరు త్రీ ఫిఫ్టీకి అమ్మేయండి, వన్ ఫిఫ్టీ రూపీస్ మీరు కూడా ప్రాఫిట్లో ఉంటారు, మీ కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు, మీరు కూడా సాటిస్ఫై అవుతారు. అది గుర్తుంచుకోండి ఎప్పుడైనా సరే. అందుకని నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, స్ట్రైట్గా మా దగ్గరకు వచ్చి ఒకసారి మీరు ట్రై చేయండి, ఒకసారి చూసాక మీకే అర్థమవుతుంది. అన్న ఒకసారి జూమ్ చేసి చూపించాను ఎంత బాగుందో హ్యాండ్ వర్క్ లో చూడండి ఒకసారి. మొత్తం హ్యాండ్ వర్క్ ఏంది, ఇవి బీడ్స్ వర్క్ లో ఇచ్చారు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా. ఇది రేట్ వచ్చేసి మన seven hundred to eight hundred bracket లోనే అనమాట. మీకు ఇంక చెప్పేసిన రేట్ కూడా నేను రివీల్ చేస్తాను ఈ సాడీకి వచ్చేసి. ఫిఫ్త్ కలెక్షన్కి వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ప్రతి దగ్గర ఇండియాలో ప్రతి దగ్గర స్కామ్స్ అనేది మన అవుతుంది అనమాట, ఫ్రాడ్స్ అనేది అవుతుంది. మొన్న ఒక కస్టమర్ వచ్చారు మన దగ్గరికి, వాళ్ళు మన హైదరాబాద్లోని ఒక మార్కెట్ ఉంది, ఆ మార్కెట్ పేరు అయితే నేను చెప్పలేను వీడియోలోని. ఆ మార్కెట్లోని ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఎంతో వాళ్ళు మాల్ తీసుకున్నారనమాట, సాడీసు ఇవి అవి తీసుకున్నారు. వాళ్ళకు ప్యాకేజ్ చేసి వాళ్ళు ఇచ్చారు. కానీ ఏమైందంటే అతనితోని వాళ్ళు చూపించింది ఒకటి, వాళ్ళు పంపించింది ఒకటి అనమాట. అదే అని అనమాట. అందుకని ప్రతి దానిలో నేను చెప్తూ ఉంటాను, ఫ్రాడ్స్ అనేది మొత్తం ఇండియాలో ప్రతి దగ్గర అవుతుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
మా దగ్గర ఏ స్పెషాలిటీ అంటే మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీరు అంటారు లేదు మా పార్సల్ మా వీడియో కాల్లోనే మీరు ప్యాక్ చేయండి అంటే వీడియో కాల్ చేస్తూ చేస్తూ మీ పార్సల్ మీ కళ్ళు ఎదురుగానే వాళ్ళు ప్యాక్ చేస్తారు. లేదు మీరు ఇక్కడికి వచ్చేస్తారంటే ఇంకా మంచిది అనమాట. మీరు ఇంకా స్ట్రైట్గానే వచ్చేయండి అజ్మీర్ ఫ్యాషన్, ఒకసారి ట్రై చేయండి వచ్చేసి. ఇలాంటి ఫ్రాడ్స్ నిజంగా చెప్తున్నాను, మా కస్టమర్స్ ఎక్కడెక్కడి నుంచి వచ్చి మా దగ్గర బాధపడుతూ ఉంటారు, అన్న నాతో ఇది ఫ్రాడ్ అయిపోయిందన్న ఏం చేయాలి, నేను మీ వీడియో చూసి మీ దగ్గరికే రావాల్సింది కానీ నేను వేరే దగ్గరికి వెళ్ళాను, నాతోనే ఇలాగైంది. ఆయనతోని ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఎంత ఫ్రాడ్ అయింది. ఆయనతో ఏమైందంటే ఆయన ఆర్డర్ చేసింది ఈ సారీస్ అనుకోండి, ఇలాంటి rich saris premium saris order చేశారు, కానీ పార్సల్లోని ఇవి చూపించి ఇవి పెట్టారనమాట. ఇంకా నేను ఇంకేం చెప్పాలి చెప్పండి. ఒకసారి చూడండి, ఇలాంటి డైలీ వేర్ సారీస్ వాళ్ళకి పెట్టేసి ఎనిమిది లక్షల పార్సల్ అంటే ఒక రెండు లక్షల మాలు పంపించేసి ఆరు లక్షల ఆయనతోని స్కామ్ అయింది. నేను రియాలిటీగా అని చెప్తున్నాను, ఆయనతోనే కస్టమర్ రివ్యూ తీసుకోవాల్సింది, కానీ ఆయన కొద్దిగా మొహమాట పడ్డాడని నేను ఇంకా చెప్పలేకపోయాను. ఇలాంటి వీడియోస్ చాలా బాధపడ్డాడు ఆయన. అందుకే నేను మీకు ప్రతి దాంట్లో అలర్ట్ చేస్తూ ఉంటాను, అవేర్ చేస్తూ ఉంటాను. మా దాకా సూరత్లోకి వచ్చేయండి, అజ్మేరా ఫ్యాషన్కి రండి. అజ్మేరా ఫ్యాషన్కి వచ్చిన తర్వాత మీకు ఇష్టం అయితేనే మీరు చూసుకోండి, ఇష్టం కాకపోతే ఏం పర్వాలేదు. మీరు వచ్చి ఒక్కసారి తిరిగి మా కాస్టింగ్, మా రేట్స్, మా క్వాలిటీ మొత్తం అని చూసుకొని మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. మీకు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు, ఏం జబర్దస్తి లేదు. ఇంకో కలెక్షన్కి వచ్చేసి చూడొచ్చు, పింక్ కలర్లోనే ఎంత బాగుందో చూడండి. ఒకసారి షేడ్ చూడండి, దీని ఆర్టికల్ చూడండి ఒకసారి. అన్న ఆర్టికల్ మొత్తం జూమ్ చేసి ఒకసారి చూపించి మా వ్యూవర్స్ అందరికీ. బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి ఒకసారి ఆర్టికల్ చూడండి, దీని పళ్ళు చూడండి, టెసల్స్ చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్లోని చూడండి. ఇలాంటి ఆర్టికల్స్ ఎంత బాగుందో చూడండి. మొత్తం వివింగ్ వర్క్లోనే మొత్తం అయిందన్న. ఇవి వచ్చేసి మొత్తం టెక్స్చర్ అన్నమాట, మొత్తం అన్ని టెసల్స్ ఇవన్నీ.
అన్న మీరు చెప్తుంటారు మేమే తయారు చేస్తామని, కానీ సేమ్ ఇలాంటి డిజైన్ మేము వేరే కూడా చూస్తుంటారు, ఎట్లా సాధ్యమన్నా?
అదే నేను అంటూ ఉంటాను, ఇది మంచి పాయింట్ మీరు చెప్పారు. ఎందుకంటే మా ఎప్పుడైనా సరే సూర సూరత్ అనేది క్లాతింగ్ హబ్ మీకు తెలుసు. ప్రతి ఇండియాలోనే ఎక్కడైనా సరే ఫస్ట్ మా దగ్గరకే కలెక్షన్స్ వస్తుంది. ఎక్కడి నుంచి వాళ్ళు కాపీ చేసుకొని వాళ్ళ వాళ్ళ కలెక్షన్స్ మాలాగే సేమ్ టు సేమ్ వాళ్ళు తెస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మా ఒకవేళ ఎగ్జాంపుల్ మా దగ్గర హండ్రెడ్ రూపీస్ వాళ్ళు తక్కువలో ఇచ్చినా సరే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ చూడండి నాన్న, ఇక్కడ two two four five six eight designs ఉన్నాయి అనుకోండి, డక్ డిజైన్స్, వాళ్ళు ఎయిట్ దగ్గర ఫోర్ పెడతారు. కాస్టింగ్ తగ్గింది, రేట్స్ తగ్గి, జరీ ఎంత అయితే యూజ్ అయిందో మొత్తం అన్ని తగ్గింది. వాళ్ళు హండ్రెడ్ రూపీస్ చౌకలోని ఇచ్చి మీకు వాళ్ళు ఎరిపాపలు చేస్తారు. మీరేమనుకుంటూ ఉంటారు, అజ్మీర్ వాళ్ళు చాలా ఎక్కువ ఇచ్చారు, టూ ఫిఫ్టీకి సాడీ ఇచ్చారు, వాళ్ళు మాకు వన్ ఫిఫ్టీకి ఇచ్చారు అని మీరు అలాగ అనుకుంటారు. అలాగని కాదు, మీ స్ట్రైట్గా నా దగ్గరికి రండి, మా మటీరియల్ చూడండి, మా క్వాలిటీ చూడండి, మా డిజైన్ చూడండి, వాళ్ళది మాది కంపేర్ చేసుకోండి, మీకే అర్థం అవుతుంది. ఇంకా నేనేం చెప్పలేను.
ఫ్యాబ్రిక్ కూడా అదే ఉంటుంది, అది కూడా చేంజ్ చేస్తారా అన్న?
ఫ్యాబ్రిక్ కూడా సేమే ఉంటుంది అన్న. ఫ్యాబ్రిక్ అనేది మన సూరత్లో ఫ్యాబ్రిక్ ప్రతి దగ్గర ఉంటాయి అనమాట. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది ప్రతి దగ్గర ఉంటుంది. ఫ్యాబ్రిక్లోని వారు వర్క్ చేంజ్ చేస్తారు. నేను ఇలాగే చెప్పాను కదా, వర్క్ వాళ్ళు చేంజ్ చేస్తారనమాట. ఒక రెండు బుట్టాలు తక్కువ చేశారంటే వాళ్ళు కాస్టింగ్ తక్కువ పడుతుంది. అందుకే లాస్ట్ సాడీ వచ్చేసి చూద్దాం. చూడండి, లాస్ట్ సాడీ నా ఫేవరెట్ సాడీ అండి. చూడండి ఒకసారి సాడీ టిష్యూ సిల్క్లోనే ఎంత బాగుందో సాడీ వచ్చేసి చూడండి ఒకసారి.
సూపర్ సాడీ. ఒకసారి బార్డర్ అన్న ఒకసారి మొత్తం చూపించి ఒకసారి. సో కలంకారీ డిజైన్ లో అనమాట, చాలా బాగుంది సాడీ వచ్చేసి చూడండి. పళ్ళు చూడండి, దీనికి వచ్చేసి పళ్ళు ఎంత బాగుందో పళ్ళు.
అన్న వీటి ఏమ ఎన్ని కలెక్షన్ ఉంటాయన్న మన కాడ? సేమ్ ఇవే ఎన్ని పీసెస్ ఉంటాయి
మన దగ్గర వచ్చేసి ఫైవ్ థౌసండ్ ప్లస్ మీకు శాంపిల్స్ కావాలన్నా ఎట్ ఏ టైంలో మా దగ్గర ఎప్పుడు ఉంటాయండి. మీరు ఈ పీస్లో five thousand five thousand pieces కావాలన్నా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అనమాట. మా గొడవలో వీడియో చూసాను, కింద పెడతాను, మా గొడవను ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది.
అన్న? మీరు ఇందాక అతను ఎగ్జాంపుల్ చెప్పారు హైదరాబాద్ స్పేమా మార్కెట్లో. సో మేము కూడా మీ దగ్గర తీసుకున్నాం, మా దగ్గరకు వచ్చేదాకా మీరు రెస్పాన్సిబుల్ అని తీసుకుంటారా అన్న?
రెస్పాన్సిబుల్ చెప్పాను కదా, మీ పార్సల్ మీ ఇంటి దాకా వచ్చినంత వరకు, మీరు ఆర్డర్ పెట్టిన ఆన్లైన్ ఆర్డర్ పెట్టినా ఇక్కడికి వచ్చి తీసుకున్నా మీ పార్సల్ మీ చేతిలోకి వచ్చినంత వరకు రెస్పాన్సిబిలిటీ మాదన్న. మీ పార్సల్ వెళ్ళిన తర్వాత కూడా మీరు అమ్ముడైన తర్వాతే మా సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే మీ దాకా వెళ్ళి ఆ పా మీ మీ సరుకు మొత్తం అన్ని స్టాక్ అయ్యి డెడ్ స్టాక్ అయ్యి ఉండిపోతే మాకు కూడా ఇక్కడ మళ్ళీ మీరు సేల్ సేల్ ఇవ్వరు కదా, మళ్ళీ మీరు మా దగ్గరికి రారు. కాబట్టి మీ దాకా వచ్చి మీ దాకా సేల్ అయిన తర్వాత మా సాటిస్ఫాక్షన్ అనమాట. మీరు అర్థం చేసుకోండి ఆ పాయింట్ని.
ఒకవేళ మాకు రాంగ్ పార్సల్ వచ్చినప్పుడు మేము ఏం చేయాలన్నా?
రాంగ్ పార్సల్ అనేది రాదు, అవన్నీ భ్రమ అండి. మా అజ్మీరా ఫ్యాషన్ అనేది నంబర్ వన్ ఇండియాలో అయిందంటే అది మీరు అర్థం చేసుకోవాలి. మా బ్రాండ్, మా పేరు అనేది మేము ఎప్పుడు పాడు చేసుకోం. అందుకే చెప్తున్నా, ఒక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేయండి ఇంట్లో నుంచి కూర్చొని. ఈ రోజే బిజినెస్ స్టార్ట్ చేయండి, ఒక్క పార్సల్ అనేది మీ దాకా తెప్పించుకోండి. ఈ రోజు ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేయండి, మీకే అర్థమైపోద్ది అజ్మీరా ఫ్యాషన్ అంటే ఏటో.
మన సికింద్రాబాద్ నుంచి, వరంగల్ నుంచి, ఖమ్మం నుంచి కస్టమర్ ఎలా రావాలన్న మన సూరత్కి?
హైదరాబాద్, వరంగల్ ఎక్కడి నుంచి వచ్చినా సరే మన రాజ్కోట్ ఎక్స్ప్రెస్ అనేసి ఉందండి, దాన్ని ఎక్కుకొని వచ్చేసారంటే స్ట్రైట్గా సూరత్ వస్తారు. ఎక్కడి నుంచి మా బండి పంపిస్తాం, బండి పంపించిన తర్వాత మీకు పిక్ పికప్ చేసుకుంటారు. ఇక్కడ షాపింగ్ అయ్యాక మీకు డ్రాప్ కూడా చేస్తారు స్టేషన్లో. అవే వర్రీ అవ్వక్కర్లేదు. మీరు ఈ రోజే ఇంట్లో నుంచి బిజినెస్ చేస్తారంటే మీరు ఒక తక్కువ మార్జిన్ పెట్టుకోండి. మా దగ్గర ప్రోడక్ట్స్ అనేది సెవెన్ డేస్లో అప్డేట్ అవుతూ ఉంటే తక్కువ మార్జిన్ పెట్టుకొని ప్రోడక్ట్స్ అన్ని ముందు రొటేట్ చేస్తూ ఉండండి. ఇది ఇది తీసుకెళ్లారంటే ఇది ముందు అమ్ముడైపోవాలన్నమాట, మీ దగ్గర పెట్టుకుంటే అవ్వదు.
అన్న మన సికింద్రాబాద్, ఖమ్మం, వరంగల్ నుంచి వచ్చే కస్టమర్కి ఎంత ఖర్చు అవుతుంది అన్న మినిమం రావాలంటే?
మీరు ఎంత అనుకుంటున్నారో ఒకసారి చెప్పండి అన్న, ఒక్కసారి గెస్ చేయండి. ఎంత అనుకున్నా?
Five thousand?
Five thousand? Five thousand కానన్నా ఒక్క ఐదు వందలు పెట్టారంటే జనరల్ క్లాస్లో ఈజీగా రావచ్చు. ట్రిపుల్ ఏసీలో మీరు వచ్చినా సరే ఒక్క పదిహేను వందలు రెండు వేలలో ఈజీగా మీరు వచ్చి ట్రిప్ చేసుకొని వెళ్ళొచ్చు. ఒక్కసారి మా దాకా రండి, వచ్చారంటే ఇంకా మంచిది. లేదు రాలేరు, మీరు పల్లెటూరు నుంచి వీడియో చూస్తున్నారు అన్న మాకేం తెలియదు అన్న, మేము రాలేము, మాకు అంత నాలెడ్జ్ లేదంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేసుకుని ఒక్క పార్సల్ మీ దాకా మీరు తెప్పించుకోండి. ఇరవై ఐదు వేలు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా కొంత మార్జిన్ పెట్టుకొని పార్సల్ అన్ని మీరు రొటేట్ చేసుకుంటూ మీ బిజినెస్ని గ్రోత్ చేసుకోండి. మా ఫ్రాంచైజీ కూడా ఉందండి, కొత్తగా మేము ఫ్రాంచైజీ కూడా చేసాం అజ్మీరా ట్రెండ్స్ అనేసి. ఆ ఫ్రాంచైజీ కావాలన్నా సరే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈ రోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకెందుకైతే మనం లాస్ట్ చేద్దాం. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఇలాంటి కొత్త వీడియోస్ నేను ఇంకా తెస్తూ ఉంటాను, మంచి మంచి కంటెంట్స్తో తీసుకొస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము స్టోరీస్ పెడుతూ ఉంటాం, రీల్స్ చేస్తూ ఉంటాం, ఫాలో చేసుకుంటాం, మిమ్మల్ని మీకే మంచిది అనమాట. Ajmera Fashion Telugu అనేసి ఇన్స్టాగ్రామ్ ఛానల్ అనమాట. అయితే ఇంకెందుకైతే ఆలస్యం, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.